మోహన్వాణి ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. మన ఛానల్ ఏకాదశి ఏకాదశి అనే ఈ పాటను పాడినవారు శ్రీమతి పోతరాజు అన్నపూర్ణ గారు. ఈవిడ ప్రస్తుతం అమెరికాలో ఉన్నందువల్ల మనకు పాట రావడం లేట్ అయింది. అయినా పర్వాలేదు, తొలి ఏకాదశి వెళ్ళినా మళ్ళీ ఏకాదశి వస్తూనే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఏకాదశులు వస్తూనే ఉంటాయి కాబట్టి వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. ఏకాదశి అనే పాట మన పూర్వీకులు ఏకాదశి రోజున పాడుకునేవారు. మళ్ళీ మనం కూడా పాడుకొని తరిద్దాం శ్రీమతి అన్నపూర్ణమ్మ గారి గళం ద్వారా. వినండి మరి.
ఏకాదశి ఏకాదశి జగమంత హరిప్రీతి ఏకాదశి, హరి మన ఇంట వైకుంఠ ఏకాదశి. ఏకాదశి ఏకాదశి జగమంత హరిప్రీతి ఏకాదశి, హరి మన ఇంట వైకుంఠ ఏకాదశి. మున్ను రుక్మాంగదుడు యుల్లంబు రంజిల్ల చల్లంగా వెదజల్లే ఏకాదశి. మున్ను రుక్మాంగదుడు యుల్లంబు రంజిల్ల చల్లంగా వెదజల్లే ఏకాదశి. అల్లాకారుని లోకమంతారింపగజేసి చల్లాడిల్లగ చేసే ఏకాదశి. ఏకాదశి ఏకాదశి జగమంత హరిప్రీతి ఏకాదశి, హరి మన ఇంట వైకుంఠ ఏకాదశి. పురుషులలోకెల్లా హరిశౌర్యులు, పుష్పాలలోకెల్లా విరజాజులు. పురుషులలోకెల్లా హరిశౌర్యులు, పుష్పాలలోకెల్లా విరజాజులు. వ్రతమూలలోకెల్లా ఏకాదశేయని అధికంబనుచు శ్రీ హరి తెల్పేను. ఏకాదశి ఏకాదశి జగమంతా హరిప్రీతి ఏకాదశి, హరి మన ఇంట వైకుంఠ ఏకాదశి. యమధర్మరాజును ఎదురించును, ఆ యమబాటుల నెల్ల ఎదురించును. యమధర్మరాజును ఎదురించును, ఆ యమబాటుల నెల్ల ఎదురించును. సమయమీదేనండి సద్భక్తి భరులంత సంకీర్తనము చేసి సాయుజ్యమును గనుడి. ఏకాదశి ఏకాదశి జగమంతా హరి ప్రీతి ఏకాదశి, హరి మన ఇంట వైకుంఠ ఏకాదశి. ఏకాదశి ఏకాదశి జగమంతా హరి ప్రీతి ఏకాదశి, హరి మన ఇంట వైకుంఠ ఏకాదశి. ఏకాదశి ఏకాదశి జగమంతా హరి ప్రీతి ఏకాదశి.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.